Hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేను మస్తు. అన్నదాతలందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఈసారి మంచిగా వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండాలి, ఎటువంటి కరువు కాటకాలు రాకుండా ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఇంకా మేము
హైదరాబాద్ ని విడిచైతే ఈ పొలం గట్టుకైతే వచ్చేసినాము. ఈ రోజు ఫస్ట్ టైం నేను పొలానికి వెళ్ళడం, పొలం పనికి వెళ్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నా ముఖానికి అంత సీన్ లేదు. ఈ రోజు మా పొలంలో మేకను కోస్తున్నాం. సో అందుకే ఈ రోజు పొలం చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. 1 మంత్ అవుతుంది మేము సిటీ నుంచి వచ్చి. చాలా సార్లు అన్నా చూయించాను మా ఆయనకి, కానీ ఒకసారి కూడా పొలంలో బోర్ రీసెంట్ గానే వేసినాం. సో బోర్ ఆగమాగం చేసేసరికి మా మామ మొక్కేసిండు. ఇంకా తెల్ల మా మొక్కునైతే తీర్చేసుకున్నాం. ఇంకా మా ఫ్యామిలీ మాత్రమే, ఊర్లో కానీ రిలేటివ్స్ కానీ ఇంకెవ్వరికి చెప్పాలి అసలు మాకే తెలియదు. సడన్ గా డిసైడ్ అయిపోయినాం, ఇంకా తెల్లారితే చేసేసుకుందాం అయిపోతుంది, ఇంకా మిరుగం వస్తుంది అనేసి. గైస్, ఈ కనిపించేది అయితే ఫారెస్ట్, మా పొలానికి ఆనుకుని అండ్ పొలం చుట్టూ ఫారెస్ట్ కనిపిస్తుంది మధ్యలో నిలబడి. అండ్ ఇది ఈ రోజు ముచ్చట. వన్స్ అగైన్ హ్యాపీ మృగశిర కార్తీ అందరికి. అన్నట్టు మర్చిపోయినా గైస్, మిరుగం రోజు ఏం తింటారు మీరు? మేమైతే గోధుమ పిండితో అట్లు పోసుకొని పండ్ల పానకం చేసుకొని అయితే కమ్మగా తింటాము. మరి మీరేం తింటారో కమెంట్.